హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు చేపల పులుసు వండే విధానం తెలుసుకుందామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు సరిపడగా ఆయిల్ పోసుకోవాలండి. చేపల ముక్కలు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు పులుసు, సరిపడగా చింతపండు పులుసు చేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకోవాలండి బౌల్లో. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరగనియాలండి. కరివేపాకు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూతేసి స్లిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉల్లిగడ్డలు ఫ్లేవర్ మారినంత వరకు ఇది చేయాలండి. దాని తర్వాత కొద్దిగా సరిపడగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలపాలండి. తర్వాత చేపల ముక్కల్లో కొద్దిగా అల్లం, సరిపడగా అల్లం, సరిపడగా పసుపు మరియు సరిపడగా కారం వేసుకోవాలండి. మేమైతే అది కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటాం, ఎక్కువ తింటాం కాబట్టి కారం వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలండి. వాటిని చేప ముక్కలలో మంచిగా పట్టేటట్టు కలపాలండి. కారం, పసుపు, ధనియాల పొడి అవన్నీ ముక్కల్లో పట్టేటట్టుగా ఇది కలపాలండి. ఈరోజు సండే స్పెషల్ అండి మా ఇంట్లో ఇది. మా పాప ఒక్కతే ఫిష్ తింటా, ఫిష్ తింటా అంటే ఈరోజు తీసుకొచ్చి, ఈరోజు ఫస్ట్ టైం యూట్యూబ్లో మీకు ఇలా వంటలు చేయించి చూపించడం ఫస్ట్ టైం అండి. చేపల ముక్కల్ని మూతేసి కొద్దిసేపు ఉంచాలండి. ఉల్లిగడ్డలు, ఆనియన్స్ అంతా ఫ్లేవర్ మారిందండి. దాని తర్వాత కొద్దిగా అల్లం సరిపడగా అల్లం వేసుకోవాలండి. అల్లం వేసుకున్న అల్లం స్మెల్ పోయేంత వరకు మరగనీయాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే మాడిపోదండి. సిమ్లో పెట్టుకోవాలా, స్టవ్ సిమ్లో పెట్టుకోవాలా. మూతేసి ఒక నిమిషం అలా సిమ్లో ఉంచాలండి. తీసిన తర్వాత కలుపుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలండి. కలుపుకున్న చేప ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా కలపాలండి. కలుపుకోవాలా, అంతా మిక్స్ అయ్యేటట్టు, అంతా ఆనియన్స్ అవన్నీ కలిసేటట్టు ఇది చేసుకోవాలా. కలుపుకున్నాక మూతేసి స్టవ్ సిమ్లో వేసి కొద్దిసేపు ఉంచాలండి. దాని తర్వాత మూత తీసి మనము ఇది చేసుకున్న చింతపులుసు ఇది చేసి పోయాలండి. అంటే ఆ పీసులు రాకుండా తీసేయాలా. పీసులు రాకుండా తీసి మంచిగా కలుపుకొని మేము ఆల్రెడీ ఉప్పు కూడా వేసుకున్నామండి. సరిపడగా ఉప్పు వేసుకొని కలుపుకొని చూడండి. కర్రీ అయితే రెడీగా అవుతుంది. ఫిష్ పులుసు అయితే రెడీగా అవుతుందండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే చేసుకోరండి. కొద్దిగా మసాలా కూడా ఇప్పుడే వేసుకున్నామండి మేమైతే. సరిపడగా మసాలా కూడా ఇప్పుడే వేసుకున్నాం. తర్వాత మూత వేసి సిమ్లో పెట్టి 5 మినిట్స్ ఇది అవ్వండి. చూడండి, సిమ్లో పెట్టి ఉడకనియండి. దాని తర్వాత సరిపడగా కొబ్బరి పొడి కూడా యూజ్ చేస్తున్నామండి. కొబ్బరి పొడి వేసుకోండి. దానికి సరిపడగా మూతేసి ఉంచండి. చేపల కర్రీ అయితే రెడీగా అయింది. చూడ్డానికి అద్భుతంగా ఉందండి. మరి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. దీంట్లో మన దగ్గర ఉన్న కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకొని, స్పూన్ పెడితే ముక్కలు ఇరిగిపోతాయండి, అందుకనే దాంతో ఏం చేస్తున్నాం, సిమ్లో పెట్టి.
ఒక నిమిషం ఉంచిన తర్వాత తీసుకొచ్చినామండి. చేపల పులుసు అయితే రెడీగా అయింది. టేస్ట్ అయితే చూద్దాం మనం ఇప్పుడు ఎలాగుందో. చూడడానికి అయితే సూపర్గా ఉంది. కాలుతుందండి, కర్రీ అయితే కాలుతుంది. ఇప్పుడే తీసినాం కాబట్టి. వావ్. చేపల కూర సూపర్ అండి, సూపర్గా ఉంది. వీటి మీద జొన్న రొట్టె తీసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. చాలా మంచిగా ఉంది. మీరైనా మీ ఇంట్లో ట్రై చేస్తే చేయండి, చాలా బాగుంది చేపల కర్రీ పులుసు అయితే. ఓకేనండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అయితే చేసుకోండి. Thank you అందరికీ.